హాయ్ అండి. హాయ్ అందరికీ. వెల్కమ్ టు అవర్ లైవ్ చాట్. Hi అన్న. ఫస్ట్ లైక్ నీదే. ధర్లన్న. గుడ్ ఆఫ్టర్నూన్ అన్న. తిన్నారా? గుడ్ ఆఫ్టర్నూన్ ధర్లన్న. Hi hi, గుడ్ ఆఫ్టర్నూన్. ఇంకా లేదు నాకు పోటీ. ఇక లేరు నీకు పోటీయా? ఏం తిన్నావు అన్న ఈరోజు స్పెషల్ ఏంటి? హాయ్ అండి. హాయ్. ప్లీజ్ హైడ్లో ఉండకండి. ఫస్ట్ లైక్తో దర్శనం ఇచ్చారు. గుడ్ ఆఫ్టర్నూన్. తిన్నాను తిన్నాను. ఏం తిన్నావు అన్న ఈరోజు? చపాతీయా? ఓకే ఓకే. మాది ఈరోజు ఎగ్గు కర్రీ, ఎగ్గు కర్రీ చపాతీ. హాయ్ అండి. హాయ్. త్రీ మెంబర్స్ చూస్తున్నారండి. ప్లీజ్ హైడ్లో ఉండకండి. గుడ్ ఆఫ్టర్నూన్ అన్న. మీ ఎక్కడి నుంచి అన్న? నాకు నేను అడుగుదామని మర్చిపోతున్నాను. ధర్లా అన్న, నిన్న వైజాగ్ ఏదో చెప్పారు ఇక్కడ. ఏది హైజా హైజా అని చెప్పారు. హాయ్ అండి సంపత్ గారు. అలా పెట్టకండి, ఓకేనా? మంచిగా సపోర్ట్ చేయండి. Please like and subscribe. తిన్నాను తిన్నానన్న. చపాతీ ఎగ్గు కర్రీ తిన్నాను. అలా పెట్టకండి సంపత్ గారు, ఓకేనా? మంచిగా సపోర్ట్ చేయండి. పద్ధతిగా కామెంట్ చేయండి ప్లీజ్ అండి. హైడ్లో ఉండకండి. హాయ్ అండి. హాయ్. గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. వెల్కమ్ టు అవర్ లైవ్ చాట్. Hi hi అందరికీ. తిరుగుతుంది అలా సిగ్నల్ ప్రాబ్లం. మనం పెట్టినాక కాస్త అలా ఉండాలి. తాగాను తాగానండి సంపత్ గారు. మీరు తిన్నారా? బ్రేక్ఫాస్ట్ చేశారా? సంపత్ గారు ఎక్కడి నుంచి అండి లైవ్ చూస్తున్నారు? ఫస్ట్ టైం ఛానల్కి వచ్చినట్టుంటే చూడండి, నచ్చితే సబ్ చేసుకోండి, ఓకేనా? Thank you అండి లైవ్కి వచ్చినందుకు. హాయ్ హాయ్. ఫైవ్ మెంబర్ చూస్తున్నారండి, హైడ్లో ఉండకండి.
మాది Palnadu. Oh A P A P. Okay okay okay. మళ్ళీ తెలంగాణ అన్నావు? నేను తెలంగాణ అనుకున్నాను. పల్నాడు, పల్నాడు. Okay okay. Hyderabad. Ramachari గారు, రమేష్ చారి గారు హాయ్ అండి. Hyderabad. Thank you, thank you అండి లైవ్కి వచ్చినందుకు. తిన్నారండి? గవత్ గారు హాయ్ అండి. Thank you so much అండి లైవ్కి వచ్చినందుకు. టేక్ హండ్రెడ్ చెయ్యండి ఫ్రెండ్స్. హాయ్ అండి. ప్లీజ్ హైడ్లో ఉండకండి. మీరు వచ్చే స్టార్టింగ్లోనే స్క్రీన్పై డబల్ ట్యాప్ చేస్తే లైవ్ అనేది ఇంకొందరికి రికమెండ్ అవుతుంది. నెక్స్ట్ కామెంట్ ఓకేనా? ప్లీజ్ హైడ్లో ఉండకండి. సెవెన్ మెంబర్ చూస్తున్నారండి. చుట్టాలు ఉన్నారా? అవునా, ఐజాలో. ఓకే ఓకే. నేను మీది తెలంగాణ అనుకున్నాను నేను. హాయ్ కర్ణన్న, seventh like. Thank you, thank you అన్న. తిన్నారా కర్ణన్న? తిన్నారా? ఎయిత్ లైక్. Thank you అండి స్వామి గారు. Please like subscribe. గుడ్ ఆఫ్టర్నూన్, గుడ్ ఆఫ్టర్నూన్ స్వామి గారు. గుడ్ ఆఫ్టర్నూన్. తిన్నారా? ఏం తిన్నారు ఈరోజు? స్పెషల్ ఏంటి? నైన్ నెంబర్ చూస్తున్నాను. ప్లీజ్ హైడ్లో ఉండకండి. కర్ణన్న తిన్నారా? ఎటు వెళ్ళిపోతారు మళ్ళీ? First like next comment friends అంటున్నాడు దర్లన్న. Thank you అన్న. నైన్ నైన్ మెంబర్ చూస్తున్నారు. కర్ణన్న ఉన్నారా? వెళ్ళిపోయారా? వేర్ is Mahi? వస్తాడు వస్తాడు, బిజీలో ఉంటాడేమో, వస్తారు. హాయ్ అండి రాజు గారు. బాగున్నాను రాజు గారు, మీరు బాగున్నారా? నాగరాజు గారు thank you so much అండి లైవ్కి వచ్చినందుకు. తిన్నారండి? టిఫిన్ అయిందా నాగరాజు గారు? ట్వెల్వ్ మెంబర్స్ చూస్తున్నాండి. ప్లీజ్ హైడ్లో ఉండకండి. స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి. మీరు లైక్ ఇస్తేనే కదా. Don't hide please. Hi hi అండి. సురేష్ గారు హాయ్ అండి. గుడ్ ఆఫ్టర్నూన్ అండి. Thank you so much అండి లైవ్కి వచ్చినందుకు. మంచిగా సపోర్ట్ చేయండి ఓకేనా? Thank you. First time channel చూసినా చూడండి, మీకు నచ్చితే సపోర్ట్ చేయండి. అలా పెట్టకండి ఓకేనా? హాయ్ అండి గోపాల్ గారు. గుడ్ ఆఫ్టర్నూన్ అండి. Thank you so much అండి గోపాల్ గారు. స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి. ట్వెల్వ్ మెంబర్ చూస్తున్నారండి. హైడ్లో ఉండకండి.
హాయ్ హాయ్ సోహెల్ గారు, హాయ్ హాయ్. గుడ్ ఆఫ్టర్నూన్ సోహెల్ గారు, తిన్నారా? Thank you, thank you. Naresh గారు హాయ్ అండి. విజయ్ కుమార్ గారు హాయ్ అండి. గుడ్ ఆఫ్టర్నూన్ అండి. Thank you so much అండి. అందరూ కామెంట్ చేయండి friends. Thank you, thank you అన్న. హాయ్ అండి. రోహిత్ గారు హాయ్ అండి. Thank you so much అండి. Live watching people vote for Suman Shetty. Jabardasth. Hi hi. Curly hair? Curly hair ఏం కాదండి. ఆయిల్ పెడితే నాకు ఇట్లా అయిపోతుంది హెయిర్. ఇప్పుడే లేచాను. అవునా? ఓకేనా? ఓకే సోహెల్ గారు, ఇప్పుడు లేచారా? వావ్! మాకు ఇక్కడ ఆఫ్టర్నూన్ అయింది. మాకు లంచ్ బ్రేక్ కూడా అవుతుంది. చెయ్యాలంటే ఏం